కొత్త ఆర్థిక సంవత్సరం మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఏప్రిల్ ఒకటి నుంచి. ఈ క్రమంలోనే చాలా ఆర్థిక మార్పులు రాబోతున్నాయి. ఆదాయపు పన్ను స్లాబుల్లో మార్పులు, క్రెడిట్ కార్డు రివార్డులు, UPI సేవల్లో కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను ఉండదు. ఇంకా పన్ను ఆదా కోసం కొత్త విధానాలు అందుబాటులోకి వస్తున్నాయి. కొన్ని మొబైల్ నెంబర్లకు UPI సేవలు నిలిచిపోనున్నాయి. ఈ మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఆర్థిక సంవత్సరంలో ఆదాయ పన్ను నిబంధనలు మారబోతున్నాయి. బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొన్ని కీలక ప్రకటనలు చేశారు. కొత్త పన్ను విధానం ప్రకారం పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను ఉండదు. అంతేకాకుండా స్టాండర్డ్ డిడక్షన్ కింద డెబ్బై ఐదు వేలు కలిపితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు వేతన జీవులు పన్ను కట్టాల్సిన అవసరం లేదు. ఇది వారికి ఊరటనిచ్చే విషయం. గతంలో సెక్షన్ ఎనభై ఏడు ఏ కింద ఇరవై ఐదు వేలుగా ఉన్న రిబేట్ను ఇప్పుడు అరవై వేలకు పెంచారు. టీడీఎస్, టీసీఎస్ నిబంధనలు. టీడీఎస్, టీసీఎస్ నిబంధనల్లో కూడా మార్పులు రానున్నాయి. సీనియర్ సిటిజన్లకు అంటే అరవై ఏళ్ళు పైబడిన వారికి బ్యాంక్ డిపాజిట్లపై వచ్చే వార్షిక వడ్డీ యాభై వేలు దాటితే గతంలో టీడీఎస్ వసూలు చేసేవారు. ఇప్పుడు ఆ పరిమితిని లక్షకు పెంచారు. ఇక సాధారణ ప్రజలకు ఇక్కడ పరిమితి నలభై వేల నుంచి యాభై వేలకు పెరిగింది. విదేశాలకు డబ్బు పంపేవారికి కూడా ఒక వెసులుబాటు కల్పించారు. ఒక ఆర్థిక సంవత్సరంలో ఏడు లక్షలు దాటితే టీసీఎస్ వసూలు చేసేవారు. ఇప్పుడు ఆ పరిమితిని పది లక్షలకు పెంచారు. విద్యార్థులు చదువు కోసం బ్యాంకు నుంచి రుణం తీసుకుని ఫీజు కోసం విదేశాలకు పంపితే టీసీఎస్ ఉండదు. క్రెడిట్ కార్డు కొత్త రూల్స్. క్రెడిట్ కార్డు వాడేవారు ఇది గమనించాలి. ఎస్బీఐ కార్డ్స్ కొన్ని రివార్డులను తగ్గించింది. స్విగ్గీ, ఎయిర్ ఇండియా టికెట్లపై వచ్చే రివార్డులను తగ్గించింది. S B I Simply Click credit card, Air India S B I platinum card, Air India S B I signature card హోల్డర్లకు April ఒకటి నుంచి ప్రయోజనాలు తగ్గుతాయి. ఎయిర్ ఇండియాలో విస్తార విలీనం అవుతుందన్న యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తార క్రెడిట్ కార్డు రివార్డులను ఏప్రిల్ పద్దెనిమిది నుంచి మారుస్తుంది. ఎవరైతే ఏప్రిల్ పద్దెనిమిదిన లేదా తర్వాత కార్డు రెన్యువల్ చేస్తారో వారికి వార్షిక ఛార్జీలు ఉండవు. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా మార్చి ముప్పై ఒకటి తర్వాత రెన్యువల్ అయ్యే విస్తార కార్డులకు వార్షిక రుసుము తీసేసింది. UPI కొత్త రూల్స్. UPI వాడేవారికి కూడా కొత్త రూల్స్ రాబోతున్నాయి. వాడుకలో లేని మొబైల్ నెంబర్లకు ఏప్రిల్ ఒకటి నుంచి UPI సేవలు ఆగిపోతాయి. అంటే ఇక్కడ ఇనాక్టివ్ లేదా వేరే వారికి కేటాయించిన నెంబర్లు ఈ కేటగిరీలోకి వస్తాయి. ఈ మేరకు National Payments Corporation of India బ్యాంకులు, పేమెంట్ సేవలు అందించే సంస్థలకు ఈ ఆదేశాలు జారీ చేసింది. మోసాలను అరికట్టడానికి ఈ నెంబర్లను డియాక్టివేట్ చేయాలని సూచించింది. ఇదే సమయంలో UPI లైట్ వాలెట్లో లోడ్ చేసిన డబ్బును మళ్లీ బ్యాంక్ అకౌంట్కు పంపించే సదుపాయం కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి వస్తుంది. యులిప్స్లో పెట్టుబడులు పెట్టేవారు ప్రీమియం మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షలు దాటితే డబ్బు తీసుకునే సమయంలో క్యాపిటల్ గెయిన్స్ tax కట్టాలి. ఎన్పిఎస్ వాత్సల్య. పిల్లల భవిష్యత్తు కోసం ఎన్పిఎస్ వాత్సల్య పథకం కింద పెట్టుబడి పెడితే పన్ను మినహాయింపు పొందవచ్చు. సెక్షన్ ఎనభై సిసిడి వన్ బి కింద పన్ను ప్రయోజనాలు పొందవచ్చు. ఇది పాత పన్ను చెల్లింపుదారులకు మాత్రమే వర్తిస్తుంది.